Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము jumerathbazar అండి. ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనకి స్టార్టింగ్ అయితే ఉంటుంది అనమాట. జస్ట్ ఫార్టీ రూపీస్ లోనే ఇవైతే వచ్చేసింది అనమాట. షార్ట్స్ వచ్చేసి ఫార్టీ రూపీస్, ఇంకా టీ షర్ట్స్ వచ్చి చూసుకున్నట్లయితే సిక్స్టీ రూపీస్. అలాగే షూస్ తీసుకున్నట్లయితే బ్రాండెడ్ షూస్ కూడా ఉన్నాయి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ లో అయితే వచ్చేస్తుంది అనమాట. అలా పట్యాల కానివ్వండి, ఇంకా చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ఇంకా కలెక్షన్ కూడా చూసేద్దాం.
ఏమైనా seventy rupees.
Seventy each one seventy.
T shirts ఏవైనా సెవెంటీ రూపీస్ లో వచ్చేస్తుంది. ఓకే,
इधर और वन ईयर से फोर ईयर तक सिक्सटी रुपीज का है।
ఇవి Sixty rupees only.
Sixty rupees.
Okay, ఏదైనా సరే మీకు సిక్స్టీ రూపీస్ లో వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో ఇవి కూడా. ఇక్కడ చూడండి, ఇవైతే చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి.
మనకి నెక్లెస్ అయితే ఇట్లా సెట్ చేసి పెట్టారనమాట. చూడండి, set of five.
Forty rupees one piece, hundred rupees కి త్రీ.
ఇట్లా మనకి సెట్ వైజ్ కూడా ఉన్నాయి మొత్తం. సో ఇది set of four, set of three. ఇలా కిడ్స్ వచ్చేసి స్పెషల్ గా అన్ని ప్రైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి.
ఇవి జస్ట్ వన్ ఎయిటీ రూపీస్ అంటండి. వన్ ఎయిటీ. ఇవి వచ్చేసి సిక్స్టీ రూపీస్ ట్రాక్స్ అండి చిన్నపిల్లలకి. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది చూడండి మనకి పట్యాల మోడల్ అయితే ఉన్నాయి చిన్నపిల్లలకి, జస్ట్ సిక్స్టీ రూపీస్.
ఓన్లీ బిల్కుల్ चालू आप
ఇవెంత slippers?
Hundred rupees,
Hundred rupees. Okay, shoes అయితే two hundred.
two hundred.
Okay
इधर मेडिकल शॉप two hundred.
ఓకే, ఇవెంత పడుతుంది? Two hundred. Okay,
चल जाइए
ఇవి hundred. Okay, hundred.
Card या कोई visiting card.
Just one fifty rupees లో
యూట్యూబ్ ఛానల్ है.
नहीं, हम सारे बंडे पे शॉप ओपन करने वाले हैं, वो हिसाब से आपको
set. Okay
आपका नंबर दो.
nine five
okay,
nine five
one fifty. Okay
One fifty का है, वन एटी का है, वन ईयर से फाइव ईयर तक, सिक्स ईयर तक आ जाएगा।
okay, night wear one fifty, one eighty rupees.
set है पूरा।
Okay,
nine five.
ఇవి చూడండి, ఇవన్నీ కూడా సూట్సే మనకి one fifty one eighty rupees లో అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగున్నాయి కదా. ఇది చూడండి, ఫిక్స్డ్ ప్రైస్ అంటే ట్రాక్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా just sixty rupees.
Any short just sixty rupees. చలో సార్ బట్టలు
ఇవన్నీ ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అన్ని కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఉంటాయి అన్నమాట. మనకి సెకండ్ హ్యాండ్ ఉంటాయి, ఇందులో ఫ్రెష్ కూడా ఉంటాయి. ఇది వేయింగ్ మిషన్, కీబోర్డ్స్ ఉన్నాయి.
ఒక్కటే కీబోర్డ్ అన్ని రకాలు ఉన్నాయి. సో ల్యాప్టాప్ ఎంత ఉందో అడుగుదాం భయ్యా.
ఇవి వచ్చేసి hair dryers.
iron boxes, Remotes, అసలు ఒక్కటేంటండి అన్ని రకాలు ఉంటాయి.
ఇది ఎంత హెయిర్ డ్రయర్?
ఇక్కడ మనకి అన్ని ఉంటాయి, బట్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది ఉంటుంది కరెక్ట్ గా ఉందా లేదా, వర్క్ చేస్తుందా అని.
అదే వర్కింగ్ లేవు, అవి ఖరాబ్ ఉన్నాయి.
వర్క్. ఇవేంటంటే ఎలక్ట్రానిక్స్ కి సంబంధించిన చిన్న చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు అన్ని ఉంటాయి అన్నమాట. ఇవి చూడండి, మౌస్ కానీ కీబోర్డ్ కానీ ప్రతిదీ ఉంటుంది. ఇవి చూడండి, ఇవి కూడా ఉన్నాయి. మనకి కావాలి అనుకుంటే ఎయిర్ ప్యాడ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా ట్యాప్స్ ఉన్నాయి. ప్రతిదీ కొన్ని ఏమో రిపేర్ చేయించుకొని యూజ్ చేసుకోవాలి, కొన్ని ఏమో డైరెక్ట్ పెట్టుకోవచ్చు. ఇక్కడ వాచెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, వాచెస్ అయితే చాలా బాగున్నాయండి. ఈ వాచ్ ఎంత పడుతుందండి? ఎంత? One fifty, only one fifty rupees ఏనంట. చాలా బాగున్నాయి వాచెస్ అయితే చూడండి.
చూస్తున్నారు కదా, అసలు ఒక్కటండి జుమేరాత్ బజార్ లో మనకి సమ్మర్ కి కానీ గాగుల్స్ కూడా అన్ని వెరైటీస్
చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కీ చైన్స్ ప్రతిదీ ఉంది. ఇవి చూడండి, ఇవన్నీ తాళాలు అండి. తాళాలు కూడా చిన్నవి పెద్దవి అన్ని అయితే ఉన్నాయి. ఇంకా పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే బ్రీఫ్ కేస్ కూడా ఉంది. ఇది వచ్చేసి వాక్యూమ్ క్లీనర్. ఇది ఇక్కడ చూడండి, మీటర్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే.
ఉంటాయి, న్యూ గా కూడా ఉంటాయి.
ఇవి చూడండి, ఇవన్నీ టూల్స్ మనకు కావాల్సిన.
ఫ్యాన్స్ చూడండి,
ఇవి వచ్చేసి ఫ్యాన్స్, కొన్ని అయితే రిపేర్ చేసుకోవాలి, కొన్ని.
సీలింగ్ ఫ్యాన్స్
ఇది వచ్చేసి వాటర్ ఫిల్టర్ ప్యూరిఫైయర్ అండి. ఎంత అండి ఇది? దీని ప్రైస్ ఎంత? ప్రైస్ ఓకే ఫోర్ థౌజండ్ అలా అయితే చెప్తున్నారు అనమాట. ఇవి ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, గ్యాస్ స్టవ్ కూడా ఉంది. ఇంకా ఇలాంటి ఐటమ్స్ అయితే చాలా, మైక్రోస్కోప్ ఉంది, ఇంకా ఫిల్టర్స్, కాఫీ, ఇంకా రేడియోస్ కావాలి అనుకుంటే అట్లా కూడా తీసేసుకోవచ్చు మీరు. ఇంకా చూడండి, ప్లేట్స్ కావాలంటే ప్లేట్స్ కూడా ఉన్నాయి. ఎవరికైనా తక్కువ బడ్జెట్ లో కావాలంటే హాట్ ప్రతిదీ ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో.
कितने दे रहे?
ఇది చూడండి, వెయింగ్ మిషన్ మనకి ఇది ఉంటుంది కదా వెయిట్ తీయడానికి. పాతకాలం నాటి వస్తువులు కూడా కొన్ని అయితే ఉన్నాయి.
थ्री हंड्रेड का भी है।
ఇవన్నీ బ్యాగ్స్ అండి.
three hundred two hundred
हाँ है, थ्री हंड्रेड का भी है, वन फिफ्टी का है, हंड्रेड रुपीज का भी है, टिफिन लेगा पूरा।
Okay, two hundred three hundred rupees లోనే వచ్చేస్తుంది ఇవి. ఇవన్నీ వన్ ఫిఫ్టీ. ఓకే, మంచి లెదర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇవి లెదర్ బ్యాగ్స్ వచ్చేసి six hundred, six hundred. Okay, పనికొచ్చేటి అన్ని ఉన్నాయి మనకి.
యూజ్డ్వి కూడా ఉంటాయి.
గొల్లాలు
హ్యాండిల్స్ ఎన్ని వెరైటీస్ ఉంటాయండి
One twenty
ఇంటికి సంబంధించినవి.
హ్యాండిల్స్ ఇవన్నీ ఓల్డ్ న్యూ మిక్స్డ్ ఉంటాయి కాబట్టి చూసుకొని తీసుకోవాల్సింది ఉంటుందండి. జుమ్మ చూడండి అసలు ఎన్ని రకాలు అసలు.
ఇవి గాగుల్స్ అండి. గాగుల్స్ లోనైతే
ఎంత ఉంది భయ్యా ప్రైస్ వచ్చేసి మనకి?
two hundred all two hundred
ఏదైనా టూ హండ్రెడ్ రూపీస్,
ఓకే, ఏదైనా టూ హండ్రెడ్. ఇవి హండ్రెడ్.
hundred only.
ఇవి వచ్చేసి వాల్ కి షీట్స్ అండి. ఎంత ఉంది ప్రైస్?
सात सौ में दस पीस देखो।
ఇవి వచ్చేసి చూడండి మనకి
చాలా
Seven hundred ten feet,
ఎంత మీటర్ భయ్యా?
దస్ ఫీట్ సాత్ సో.
ఏడు వందలు అంట టెన్ మీటర్స్,
ఏడు వందలకి పది ఫీట్లు, పది ఫీట్లు చెప్తారు, మూడు మీటర్.
పది బిట్లు, పది పది ఫీట్లు.
పది ఫీట్లు
ఓకే, పది టెన్ ఫీట్స్ అయితే వస్తుంది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. టైర్స్, వీల్స్ అన్ని ఉంటాయి.
అంటే చాలా తక్కువలో ఉంటాయి.
టైర్స్ కూడా కావాలి అనుకుంటారు కదా,
ప్లస్ విత్ ట్యూబ్ కూడా ఉంటాయి. చల్
చిన్న పెద్ద అన్ని ఉన్నాయి. ఇవి వచ్చేసి ఓల్డ్ టీవీ అండి. టీవీ ఉన్నాయి ఇవి చూడండి. అద్దాలు, మిర్రర్స్ కావాలని కూడా ఇక్కడ కూడా ఉన్నాయి, మిర్రర్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చి పెద్దవి. ఇవి చూడండి, ఇవి కూడా చిన్న సైజ్ కావాలి అంటే చిన్న సైజ్ లో కూడా ఉన్నాయి.
మీరు ఇక్కడ బార్గెనింగ్ కూడా తీసి తీసుకోవచ్చు. ఉన్నాయండి ఆల్మోస్ట్
ఇవన్నీ యూజ్ చేసినవండి.
ఐరన్ బాక్స్.
మీరు ఏది తీసుకున్నా కూడా ఫస్ట్ అయితే చెక్ చేసి తీసుకోండి, ఎందుకంటే ఇలాంటి వాటి దగ్గర వర్కింగ్ కొన్ని ఉంటాయి, వర్కింగ్ లేనివి కూడా కొన్ని ఉంటాయి కాబట్టి చూసి తీసుకోండి.
బట్ ఇక్కడ ఏంటంటే మనం చూసి అన్ని యూజ్డ్ ఐటమ్స్ ఉంటాయి.
ఇక్కడ చూడండి, ఇవి
కానివ్వండి, ఇవి జాబ్స్
చాలా వరకు సెటప్ బాక్సెస్ కానివ్వండి,
ఏంటంటే కొంచెం చూసుకొని మనకి కావాలి అనుకుంటే కాపీ
మనకి హ్యామర్స్ కావాలంటే హ్యామర్స్ ఉన్నాయి. ఇట్లా పానాలు అంటారు కదా, పానాలు కూడా అన్ని సైజెస్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇట్లా మిషన్ the stand కావాలి అంటే ఓల్డ్ కూడా దొరుకుతుంది అనమాట. ఇక్కడ పానాలు, స్క్రూ డ్రైవర్స్, స్క్రూ ఎలక్ట్రానిక్స్ కి చిన్న చిన్న ఇన్స్ట్రుమెంట్.
అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి
ఇది చూడండి, ఇవన్నీ ఇది వచ్చేసి హీటర్ అండి. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి జీన్స్ అండి,
భయ్యా. క్యా price है? One fifty. One twenty.
just one fifty
One fifty. One fifty.
ఏదైనా.
Any size. Only one fifty.
Okay, ఇందులో మాత్రం ఏ సైజ్ అయినా సరే one fifty rupees only jeans అండి. ఇది వచ్చేసి షూస్ అండి. షూస్ కూడా చాలా మనకి బ్రాండెడ్ న్యూ ఉంటుంది, ఆల్రెడీ యూజ్డ్ కూడా ఉంటాయి అన్నమాట. మీరు చూసి తీసుకోవచ్చు. మీకు జాగింగ్ కానీ డైలీ వేర్ కానీ బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ మళ్ళీ. ఇవి వచ్చేసి నాణాలు అండి. పాతకాలం నాటి నాణాలు కావాలి అంటే తీసుకోవచ్చు మీరు,
చాలా మంది ఇట్లాంటి కలెక్షన్ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి.
చాలా మందికి యూస్ఫుల్ కూడా. ఇవి ఎలా ఇస్తారు?
పాత పిల్లలు పాత కలెక్షన్ అమ్మా.
ఆ పాత బిల్లలు ఇప్పుడు ఇది తీసుకోవాలంటే ఎలా?
పాత పిల్లలు పాత కలెక్షన్
ఇది ట్వంటీ ఫైవ్,
అమ్ముతారం పిల్లలు పాత అమ్ముతారం కలెక్షన్ ఇది.
టెన్ పైసా,
ఓల్డ్ కలెక్షన్ జుమ్రా బజార్ మార్కెట్ బోల్ के डालो.
ఇది టెన్ పైసా, టెన్ పైసా అన్నీ ఉన్నాయి.
మార్కెట్ జుమ్రా బజార్ మార్కెట్
ఇప్పుడు తీసుకోవాలంటే ఎంత అండి?
ఇరవై రూపాయలు ఒకటి.
ఇరవై రూపాయలకు ఒకటి ఏదైనా.
ఫస్ట్ Line second line.
ఇవేంటి భయ్యా?
Okay, కొన్ని అయితే ట్వంటీ రూపీస్ అయితే ఉన్నాయి.
ఇవేంటి?
రుద్రాక్ష రుద్రాక్ష
ఓకే, రియల్ రుద్రాక్ష ఒరిజినల్.
జड़ी बूटी का झाड़ का है.
ఓకే, ఎంత ఉంటుంది ఈ రుద్రాక్ష ప్రైస్?
मेरा भी है मैडम.
ఇది వచ్చేసి ఒరిజినల్ రుద్రాక్ష అంట అండి, ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా పాత ఈ నోట్స్ కావాలి అంటే కూడా మనం నోట్స్ కూడా ఇచ్చేస్తారు. ఇవి వచ్చేసి హౌజరీ. ఇక్కడ బనియన్స్ కూడా ఉన్నాయి.
ఎంత ఉన్నాయి భయ్యా ప్రైస్?
వంద.
ఒకటి వంద రూపాయలు. ఓకే.
డాలర్. ఇక్కడ వచ్చేసి ఇన్నర్స్ ఉన్నాయి, బెల్ట్స్ ఉన్నాయి.
ఇన్నర్స్, బెల్ట్ వంద రూపాయలు.
ఇక్కడ బెల్ట్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట ఏదైనా. డ్రిల్లర్స్ ఉంటాయి కదా, డ్రిల్లింగ్ మిషన్స్, డ్రిల్లింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి.
బోలో స్టార్ట్.
अच्छा माल है पूरा।
ఇవేంటి?
हजार रुपये drill machine, Chipping chipping रोज चिपिंग करते हजार रुपया चालू है।
Drilling machine. ఓకే. ఎంత?
तीन వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. ఓకే, just రెండు వందలు.
ఇది రెండు వందలు, two hundred, two hundred, three hundred చాలు.
Okay, వర్కింగ్ ఏనా ఇవి?
వర్కింగ్ వర్కింగ్ ఆధార్గా వర్కింగ్.
ఆహా, ఎంత భయ్యా ఇది?
ఓకే, మూడు వందలు.
మూడు వందలు
ఓకే
ముప్పై వేలు వస్తుంది మేడం.
ఓకే, టెస్ట్ చేసి ఇస్తారా?
ఇది టెస్ట్ చేసి ఇస్తాం.
ఓకే.
ఓకే.
అవి
ఇక్కడ అది ఇది మూడు వేలు.
ఆహా,
మూడు వేలు. అవి ఏంటంటారు?
అది Eleven eleven కూడా
drilling.
గోడ కొట్టేదేనా? ఓకే. అవి మీ మీవేనా అవి కూడా?
నాది one twenty rupees K G, K G K G
Steel one twenty rupees only K G. Okay, twenty rupees.
Okay,
Five rupees eleven.
ఇవి చూడండి, వన్ ట్వంటీ రూపీస్ కేజీ అంటే ఈ స్టీల్ మాత్రం.
చిన్నది ఉంది, సెవెంటీ రూపీస్, సెవెంటీ రూపీస్.
ఇది కూడా ఇక్కడ బేషన్స్, ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి స్టవ్ అండి, ఆ థౌసండ్ రూపీస్ అయితే పడుతుందంట. ఇది వచ్చేసి వాష్ బేషన్స్ ఉంటాయి కదా అవి.
gas stoves, laptops, fans,
ఇక్కడ చూసినట్టయితే గ్యాస్ stove ఉంది, taps కూడా ఉన్నాయి, ప్రింటర్ కూడా ఉందండి. మనకి ప్రింటర్ కాదు ఇది,
లేదో లేదో లేదో
mixie.
Mixie కూడా ఉంది. ఆల్మోస్ట్ కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి.
बारह
చూడండి, అన్ని చెక్ చేసుకొని తీసుకోవాలి.
ఇవి వచ్చేసి టేప్స్ అండి. టేప్స్ కూడా కొంచెం చిన్నవి పెద్ద అన్ని ఉన్నాయి. ఇవి ఎంతమ్మా?
ఇది రెండు వందల యాభై,
రెండు వందల యాభై. ఐరనా?
మూడు వందలు, ఇది ఫోర్ హండ్రెడ్,
ఓకే. ఇవి ఎంత ఉంటుంది?
ఇది ఏడు వందలు, ఏడు వందలు.
ఎంత? ఏడు వందలా? ఓకే. అల్యూమినియమా అది? ఆహా, బీడ్ది. ఓకే. ఇవి చూడండి, రొట్టె చేసుకుంటారు. ఇంకా నైఫ్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి, కొడవళ్ళు చిన్నవి పెద్ద అన్ని ఉన్నాయి. ఇది ఎంత ఉంటుంది?
అన్ని రకాలు ఉన్నాయి.
మూడు వందల యాభై కళాయి.
ఎంత మా పెంటలు?
ఓకే. పెద్ద, ఒకవేళ పెద్ద కళాయి కావాలంటే పెద్ద కూడా ఉన్నాయి. ఆ పెద్ద కళాయి ఎంత పడుతుంది?
ఏడు వందలు.
ఏడు వందలు. ఓకే. మనం బార్గెనింగ్ చేయొచ్చు, తక్కువ చేసి ఇస్తారు.
ఓకే, రోళ్ళు
ప్రతిదీ అయితే ఉందండి.
అన్ని వెరైటీస్ ఉన్నాయి. గుంట పొంగనాల పెట్టెలు. సో అన్ని ఏవైనా మనం చెప్పే ప్రయత్నం కాదండి, అని చెప్పడమే చాలా తక్కువ.
గుంట పొంగనాలు. ఇవి వచ్చేసి హ్యాట్స్.
వచ్చింది మనం ఆపినా కదులుతుంది.
ఈ బ్యాగ్స్ ఎంత అండి?
ఓరిని అమ్మ,
టూ హండ్రెడ్ ఏదైనా. ఓకే.
ఏదైనా టూ హండ్రెడ్.
అవి త్రీ హండ్రెడ్. ఓకే, ఇవి two hundred, only two hundred rupees అంట. చూడండి ఎంత బాగుందో. మీకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలంటే కూడా పడుతుంది అనమాట.
నా ఫోన్ గేమ్
ఇవేంటండి వజ్ర ఏంటి ఏమంటారు వీటిని?
हाँ, अच्छा रहता।
ఇవన్నీ different different types of stones అండి.
हाँ, सब डिफरेंट।
ఇక్కడ వచ్చేసి ఓమన్ ఉంది, ఇక్కడ వేరే ఉంది. ఇక్కడ గవ్వలు చూడండి, గవ్వలు, ఇట్లా మాలలు కావాలంటే మాలలు. ఇవేంటిది?
हाँ, ये बकरी का है,
ఇది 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 అక్కడ చూడండి గుర్రపు నాడ కూడా ఉంది. అట్లా స్టోన్స్ కావాలి.
बकरी
ఓకే, ప్రైస్
पचास का, सौ का।
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఆ గుర్రపు నాడ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. ఓకే, ఇవన్నీ మూలికలంట.
వాళ్ళు జగరాలు వాళ్ళు
ఇంట్లో పట్టుకుంటారా?
ఏదన్నా వెళ్ళిపోతుంది.
ఆహా, అవునా. స్టోన్స్ అండి, ఇవి స్టోన్స్ ఉంది.
పాతరసం
పాదరసం అది. Okay, mercury.
mercury mercury
Okay, mercury కావాలంటే కూడా కొనుక్కోవచ్చు.
mercury
స్టాండర్డ్ ఉంటాయి బాడీకి, బాడీకి స్టాండర్డ్ ఉంటాయి.
మెర్క్యూరీ వేస్తే. ఓకే, ఇవి వచ్చేసి చూడండి పట్టుకారు ఉంది. ఇంకా చిన్న చిన్న వస్తువులు ఇంటికి కావాల్సిన అన్ని ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి వాచెస్ కూడా అన్న, వాచెస్ అయితే two hundred one fifty range లో అలా చెప్తున్నారు. ఇంకా తాళాలు కూడా చిన్న పెద్ద అన్ని ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్యాగ్స్ అండి, మనకి లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి, అన్ని బ్యాగ్స్ అయితే ఉన్నాయి.
వెరైటీస్ ఉన్నాయి. ఎంత భయ్యా ప్రైస్?
ట్రావెలింగ్ బ్యాగ్స్ కూడా మంచిగా ఉన్నాయండి.
రెండు వేల ఐదు వందలు.
రెండు వేలు. Okay, two thousand two thousand five hundred range లో అయితే ఉన్నాయి.